గిరిజన సంక్షేమ శాఖ ఆశ్రమ పాఠశాల కాంట్రాక్ట్ ఉపాధ్యాయుల సమస్యలపైన గత పంతొమ్మిది రోజులుగా నిరవధిక సమ్మె జరుగుతుంది జరుగుతూనే ఉంది. మూడు ఐటీడీఏలో దగ్గర దగ్గర రెండు వేల ఒక వంద రెండు మంది సిఆర్టీలు విధులు నిర్వహిస్తున్నారు. గత పదిహేను నుంచి ఇరవై సంవత్సరాలలో ఉన్నటువంటి సమస్యలు అన్నీ కూడా పెండింగ్లో ఉన్నాయి. కాబట్టి ఈ నిరవధిక సమ్మె సమ్మెకు అనుకూలంగా గవర్నమెంట్ మమ్మ మాతో ఈరోజు సెక్రటరీ సెక్రటరియట్లో చర్చలు జరపడం జరిగింది. సో దానికి మా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మంత్రివర్యులు దానసరి సీతక్క గారు, అదేవిధంగా మన గిరిజన సంక్షేమ శాఖ కార్యదర్శి శరత్ సార్ గారు, అడిషనల్ డైరెక్టర్ సర్వేశ్వర రెడ్డి గారు, అదేవిధంగా డిడి దిలీప్ కుమార్ గారు, చందన గారి చందన గారు, వీటి ఆధ్వర్యంలో రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి జిల్లా రాష్ట్ర నాయకులు, జిల్లా బాధ్యుల సమక్షంలో ఒక ఇరవై ఇరవై ఐదు మంది సమక్షంలో చర్చలు జరగడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా మన యొక్క డిమాండ్స్ ఏదైతే ఉందో ఆ డిమాండ్స్ పైన గవర్నమెంట్ సానుకూలంగా ఉంది. దాంట్లో ముఖ్యంగా రెగ్యులరైజ్ విషయంలో, సర్వీస్ క్రమబద్ధీకరణ విషయంలో ఏదైతే ఇప్పుడు హైకోర్టు పరిధిలో ఉన్నటువంటి ఆ సమస్య ఉంది, దాన్ని అడ్వకేట్ జనరల్ గారి యొక్క సూచనల మేరకు రెగ్యులరైజ్ ఎంతమంది అయితే అంతమంది చేస్తామని ఒప్పుకోవడం జరిగింది. అదేవిధంగా ప్రధాన డిమాండ్ అయినటువంటి మినిమం టైం స్కేల్, సో అన్ని తెలంగాణ రాష్ట్రంలోని అన్ని శాఖలలో పనిచేస్తున్న వారికి మినిమం టైం స్కేల్ ఇవ్వడం జరుగుతుంది. ఒక మనకే ఇవ్వడం లేదు కాబట్టి మంత్రి గారు తక్షణమే మన గిరిజన సంక్షేమ శాఖ కార్యదర్శికి వీళ్ళకు ఖచ్చితంగా మినిమం టైం స్కేల్ ఒక పదిహేను ఇరవై రోజుల్లోనే ఇవ్వాలి. ఎందుకంటే ముఖ్యమంత్రి గారి యొక్క సమక్షంలోనే ఇది అనౌన్స్మెంట్ చేస్తామని ఈ రోజు మాకు చెప్పడం జరిగింది. అదేవిధంగా వెంటనే ఇప్పుడు మహిళా సిఆర్టీస్లకు నూట ఎనభై రోజుల మెటర్నిటీ లీవ్స్ కూడా ఎంబటే ఇవ్వడము ఇదే రోజు ఈ రోజు నుంచే అమలు చేస్తామని అన్నారు. అదేవిధంగా గ్రీన్ ఛానల్ ద్వారా ప్రతి నెల గ్రీన్ ఛానల్ ద్వారా వేతనాలు మాకు మీకు అంటే ఒకటి నుంచి ఐదవ తారీఖు లోపు మీ వేతనాలు చెల్లిస్తామని చెప్పారు. అదేవిధంగా ప్రత్యేకంగా కంటిన్యూషన్ లెటర్ ఏదైతే ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ ఇయర్కి సంబంధించినటువంటి సీఎం గారు సంతకం పెట్టడము, మళ్ళీ ఈ రోజు అది ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో ఉండడము. సో మేము మా యూనియన్ తరఫున ముఖ్యమంత్రి వారు ముఖ్యమంత్రి గారికి మేము ప్రత్యేక ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాము. సో ఈరోజు మా ఏదైతే గత ఇరవై సంవత్సరాల్లో ఉన్నటువంటి సమస్యల పైన గిరిజన సంక్షేమ శాఖ వారు, తర్వాత మంత్రివర్యులు సీతక్క గారు చొరవ తీసుకొని తక్షణమే మీ డిమాండ్స్ అన్ని కూడా నేను పరిష్కారము చేస్తాను. సీఎం గారికి ఆదేశాలు నేను సీఎం గారి యొక్క సీఎం గారికి మీ సమస్యలన్నీ కూడా నేను విన్నవిస్తానని చెప్పడం జరిగింది. కావున ఇప్పుడు ఈ సమ్మె ఏదైతే నిరవధికంగా జరుగుతుందో ఈ సమ్మె కాలానికి సంబంధించినటువంటి నైన్టీన్ డేస్కి సంబంధించిన ఆన్ డ్యూటీగా ఆన్ డ్యూటీగా పరిగణిస్తూ ఉత్తర్వులు కూడా జారీ చేస్తామని చెప్పారు. అదేవిధంగా ఈ సమ్మెకి సంబంధించినటువంటి ఇప్పుడు ఈ యొక్క మినిట్స్ రూపంలో మన గిరిజన గిరిజన సంక్షేమ శాఖ నుంచి ఐటీడీఏ ప్రాజెక్ట్ అధికారికి పంపడం జరుగుతుంది. కాబట్టి మా యూనియన్ తరపున ఈ ప్రభుత్వానికి జీవితాంతము రుణపడి ఉంటాము. ఎన్ని సాధ్య అసాధ్యాలు ఉన్నా కానీ మా అన్నీ కూడా మా సమస్యలు పరిష్కారం కోసము చర్చలు ఒక ప్లాట్ఫామ్ ఏర్పాటు చేసినటువంటి దానసరి సీతక్క గారికి నిజంగానే అక్క మా గిరిజనుల యొక్క సమస్యలు ఏవైతే ఉన్నదో ఈరోజు మన ఈ గవర్నమెంట్ ఆధ్వర్యంలో ఇక్కడ మనం ఒక ప్లాట్ఫామ్ ఏర్పాటు చేసుకొని మా సమస్యలన్నీ కూడా మీరు పరిష్కార మార్గాలు చూపించినందుకు మా యూనియన్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.